అందరికీ నమస్కారం. తెలంగాణలో కొత్త పింఛన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఈ పెంచినటువంటి పింఛన్ ఎప్పుడు ఇస్తారనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఎన్నికల హామీల్లో ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను అమలు చేస్తూ వస్తుంది. ప్రభుత్వంలోకి రాగానే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ వంటి పథకంతో పాటు తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి కుటుంబానికి సన్న బియ్యం పంపిణీ తదితర అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టింది రేవంత్ సర్కార్. ఇటీవలనే కొత్త రేషన్ కార్డులను కూడా మంజూరు చేసింది తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ సంక్షేమ పథకాల్లో అతి ముఖ్యమైనటువంటిది పింఛన్లు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆసరా పేరుతో పింఛన్ల పంపిణీని చేపట్టింది. అయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ పథకం పేరును చేయూత పథకంగా మార్చడం జరిగింది. ఈ పథకం కింద రాష్ట్రంలోని వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, బీడీ కార్మికులు, డయాలసిస్ రోగులు, ఎయిడ్స్ బోధకాలు వ్యాధిగ్రస్తులు తదితరులకు ఆర్థిక సహాయాన్ని ఈ చేయూత పింఛన్ పథకం ద్వారా అందిస్తారు. ఈ చేయూత పథకం కింద వివిధ వర్గాలకు చెందినటువంటి వారికి ప్రతి నెల 4,000 రూపాయలు అందించనుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎన్నికల్లో ప్రకటించినటువంటి విధంగానే పింఛన్ పెంపుకు రేవంత్ సర్కార్ సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఈ మేరకు ఆసరా పెన్షన్లను 4,000 రూపాయలకు, దివ్యాంగుల పెన్షన్లను 4,000 నుంచి 6,000 రూపాయలకు పెంచనున్నట్లు తెలుస్తుంది. దీనిపై త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం అందుతుంది. తెలంగాణ రాష్ట్రంలో త్వరలోనే పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో ఈ లోపే పెన్షన్ను పెంచి ఆయా వర్గాల వారికి శుభవార్త అందించాలని రేవంత్ సర్కార్ భావిస్తుంది. పింఛన్ పెంపును అమలు చేసి ఎన్నికల్లోకి వెళ్లడమే శుభపరిణామంగా ప్రభుత్వం భావిస్తుంది. దీంతో పింఛన్ పెంపుపై త్వరలోనే అధికారికంగా రేవంత్ సర్కార్ ఒక కీలకమైనటువంటి ప్రకటన చేయనున్నట్లు సమాచారం. ఇప్పటికే ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి పలు హామీలను నిలబెట్టుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఉచిత బస్సు దగ్గర నుంచి ఇటీవల ప్రవేశపెట్టినటువంటి ఇందిరమ్మ ఇళ్ల పథకం వరకు రేవంత్ సర్కార్ వేగంగా నిర్ణయాలు తీసుకుంటుంది. దీంతో పింఛన్ల పంపిణీ కూడా వెంటనే చేపట్టాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే ఈ పెన్షన్ల పెంపు ప్రక్రియను చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తుంది.
ఇక 2024 సామాజిక సర్వే లెక్కల ప్రకారం తెలంగాణలో మొత్తం 42.7 లక్షల మంది పింఛన్ లబ్ధిదారులు ఉన్నట్లు తెలుస్తోంది. ఆసరా పథకం కింద ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, బీడీ కార్మికులు, డయాలసిస్ రోగులు, ఎయిడ్స్ బోధకాలు వ్యాధిగ్రస్తులు తదితరులకు ఆర్థిక సహాయం అందిస్తున్నారు. వృద్ధులతో పాటు ఇతరులకు ప్రతి నెల 2016 రూపాయలు ఇస్తుండగా దివ్యాంగులకు 4016 రూపాయలు ప్రభుత్వం అందిస్తూ వస్తుంది. వీటిని అతి త్వరలోనే పెంచేందుకు రేవంత్ సర్కార్ సిద్ధమవుతుంది. త్వరలోనే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తుండటంతో ఎలాగైనా ఈ కొత్త పింఛన్దారులకు పెన్షన్లను పెంచి ఎన్నికలకు వెళ్ళినట్లయితే సానుకూల దృక్పథం ఏర్పడుతుందనే ఉద్దేశంతో కాంగ్రెస్ సర్కార్ పింఛన్లను పెంచడం ద్వారా ఎక్కువ స్థానాలను కైవసం చేసుకోవచ్చనే ఉద్దేశంతో త్వరలోనే ఈ పెన్షన్ పెంచడం ద్వారా ప్రజల్లో సానుకూలత వ్యక్తమవుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నది. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక పథకాలను అమలు చేస్తూ వస్తూ ఉంది. భాగంగానే ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసినటువంటి ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని వేగంగా అమలు చేసింది. తద్వారా ప్రజల్లో మంచి దృక్పథాన్ని ఏర్పరచడం జరిగింది. అలాగే ఈ పెన్షన్లను పెంచడం ద్వారా ఇంకా మరింత ప్రజలకు చేరువ కావాలనే ఉద్దేశంతో తొందరలోనే పింఛన్లను పెంచి గ్రామ పంచాయతీ ఎన్నికలు సిద్ధం కావాలని ప్రభుత్వం భావిస్తుంది.